అసలు దుర్గాదేవి ఎలా జన్మించిందో మీకు తెలుసా? దుర్గాదేవి జననానికి కారణం ఏమిటో తెలుసా? చిన్న కథ రూపంలో తెలుసుకుందాం. సతీయుగంలో పాతాళలోకంలో రంభ మరియు కరంబు అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరికీ పిల్లలు లేక ఎన్నో పూజలు చేయడం మొదలుపెట్టారు. రంభు అడవిలో తపస్సు చేస్తూ ఉంటే కరంబు నీటిలో తపస్సు చేస్తూ ఉండేవాడు. అలా తపస్సు చేస్తూ కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. అప్పుడు ఇంద్రుడు ఈ విషయం తెలుసుకొని వీళ్లకు గాని వరాలు ఇస్తే ఇంద్రలోకాన్ని కూడా ముప్పు వస్తుంది అని ఇంద్రుడు ఒక ముసలి రూపంలో మారి తపస్సు చేస్తున్న కరంబుని క్రూరంగా చంపేశాడు. అప్పుడు రంభు విషయం తెలుసుకొని దేవుళ్ళను కూడా వణికించే ఒక పుత్రుడు నాకు కావాలి అని వరం తీసుకున్నాడు. అప్పుడు రంభు మహిషి అనే ఒక రాక్షసిని వివాహం చేసుకున్నాడు. మహిషి కొంతకాలానికి గర్భవతి అయింది. ఒకరోజు వాళ్ళిద్దరూ అడవిలో మాట్లాడుకుంటూ నడుస్తూ వెళ్తున్నారు. వారి మీద రాక్షసులు దాడి చేయగా రంభు మహిషిని కాపాడుతూ చనిపోయాడు. అప్పుడు మహిషి పరిగెత్తుకుంటూ వెళ్ళి యక్షుల సహాయం కోరుతుంది. అప్పుడు యక్షులు ఆమెను కాపాడతారు. రంభు మృతదేహాన్ని కాలుస్తూ ఉండగా మహిషి కూడా మంటల్లోకి దూకేస్తుంది. అలా కొంత సమయం తర్వాత మంటల్లోంచి మహిషాసురుడు అనే ఒక రాక్షసుడు వస్తాడు. అదే మంటల్లోంచి రక్తబీజుడు అనే ఇంకొక రాక్షసుడు కూడా వస్తాడు. అప్పుడు మహిషాసురుడు ఘోరమైన తపస్సు చేసి తనను ఏ మగవాడు కూడా చంపకూడదు అనే ఒక వరం పొందుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు మహిషాసురుణ్ణి ఇలా అడుగుతాడు, మరి ఆడవాళ్ళతో నీకు ఎలాంటి భయం లేదా అని అడుగుతాడు. అప్పుడు మహిషాసురుడు గట్టిగా నవ్వి, ఏ ఆడది నన్ను ఏం చేస్తుంది అని అంటాడు. అప్పుడు బ్రహ్మ తదాస్తు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా మహిషాసురుడు వరాలు పొంది భూలోకాన్ని తన అదుపులోకి తీసుకుంటాడు. ఇంద్రలోకాన్ని కూడా ధ్వంసం చేసి తన అధీనంలోకి తీసుకుంటాడు. దేవతలందరూ కలిసి ఆ మహాశివుడి దగ్గరికి వెళ్ళి రక్షించమని కోరతారు. అప్పుడు దేవతలందరూ కలిసి మహిషాసురుడి మీద యుద్ధానికి దిగుతారు. కానీ ఏమీ చేయలేక వెనుదిరుగుతారు. అప్పుడు విష్ణుమూర్తి శివుడితో ఇలా అంటాడు, ఈ మహిషాసురుడిని చంపడానికి ఒక మహిళామూర్తి కావాలి. ఆమెని మనమే సృష్టించాలి. కానీ ఆ శక్తి ఆమె అదుపులో పెట్టుకోవాలి. దానికి నా చెల్లి పార్వతీదేవియే చేయగలదు అని ఆమె దగ్గరకు వెళ్ళి అడగ్గా, సరే అన్నయ్య అని పార్వతీదేవి ఒప్పుకుంటుంది. అప్పుడు దేవతలందరి శక్తి పార్వతీదేవికి దారిపోస్తారు. అప్పుడు పార్వతీదేవి రూపం, రంగు అన్నీ మారిపోయి దుర్గమ్మలా మారిపోతుంది.
సింహవాహనం మీద ఆ మహిషాసురుడిని చంపడానికని బయలుదేరుతుంది. ఇలా జన్మిస్తుంది దుర్గమ్మ. అందరి దేవతల శక్తియే ఆ దుర్గమ్మ తల్లి. అమ్మల కన్నా అమ్మ దుర్గమ్మ తల్లికి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.